Hi అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు మాణిక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్ రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి లేదు అంటూ సో nadendla manohar గారు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఎవరిని ట్యాగ్ చేసి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ట్యాగ్ చేసి అన్నారు. సో అసలు ఎందుకు అలా అన్నారు?
ఎందుకు అలా అన్నారు అని అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి మేము తప్ప ఎవ్వరు మేలు చేయలేరు, రైతు భరోసాని ఎక్కువ హైలైట్ చేస్తూ ఆయన చాలా మేమే గొప్ప చేశాము, మిగతా వాళ్ళు ఎవ్వరు చేయలేదు అన్నట్టుగా పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడి రైతులను ఏమార్చి వాళ్ళని మేమే ఉద్ధరిస్తున్నాం అనే విధంగా ఆయన చెప్పిన మాట వాస్తవం.
ఓకే.
కానీ నిజాల్లోకి వెళ్తే పెండింగ్ బకాయిలు అంతే పెట్టి రైతులను నిలువున దగా చేసి వాళ్ళ గిట్టుబాటు ధర కల్పించకుండా, వాళ్ళకి కావాల్సినటువంటి బెనిఫిట్స్ రాకుండా చాలా పెండింగ్ బిల్లులు పెట్టి వాళ్ళని నిశ్చేష్టులుగా వాళ్ళని అంతే ఉంచేసి పెండింగ్ పెట్టి వెళ్ళిపోయాడు ఆయన. సో దీనికి సంబంధించి nadendla manohar గారు స్పందిస్తూ ఆయన ఎక్స్ ఖాతాలో ఆ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేశారు. అవి చదివాక ఒకసారి ఆయన ఏం మెన్షన్ చేశారో చదివి నేను రెస్పాండ్ అవుతాను.
ఓకే. ఓకే.
ఆంధ్రప్రదేశ్ రైతుల పట్ల మీకు ఎప్పుడూ చిత్తశుద్ధి లేదు ys jagan గారు. మీ వైఎస్ఆర్సీపీ పాలనలో రైతులకు చెల్లించాల్సిన 1674 కోట్ల బకాయిలను మా ఎన్డీఏ ప్రభుత్వం ప్రాధాన్యతగా చెల్లించింది. ఈ ఖరీఫ్ సీజన్లో 5.65 లక్షల మంది రైతుల నుంచి 35.94 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి 24 గంటల్లోనే 8,277.59 కోట్ల వారి ఖాతాల్లో జమ చేశాం. ఈ రబీ సీజన్లో 1,16,627 మంది రైతుల నుంచి 12.38 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి 24 గంటల్లో 2,722.81 కోట్లు జమ చేశాం. ఎన్డీఏ కూటమి రైతుల మద్దతు మరియు ఉన్నతికి పూర్తిగా కట్టుబడి ఉంది.
ఓకే.
రైట్. ఆయన ఎంత స్పష్టంగా అంటే లెక్కలతో సహా ప్రజలకి వాళ్ళ ముందుంచే ప్రయత్నం చేశారు.
అవును.
చూడండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్గా ఆయన క్వశ్చన్ చేశారు. ఏమని? ఆంధ్రప్రదేశ్ రైతుల పట్ల మీకు ఎప్పుడు కూడా చిత్తశుద్ధి లేదు అన్నారు. మరి ఎందుకు లేదో కూడా డీటెయిల్స్ ఇచ్చాడు ఆయన. రైతులకు చెల్లించాల్సిన 1674 కోట్ల బకాయిలు, రైతుల మీద ప్రేమ ఉంటే ఇన్ని బకాయిలు పెడతాడా? రైతులకి ఆయన వాళ్ళ అకౌంట్లో జమ చేయాలి కదా, ఎందుకని వేయలేదు? రైతుల మీద చిత్తశుద్ధి లేదు.
ఓకే.
ప్రజలకు మాటలు మాత్రం చెప్తారు, బట్టలు నొక్కుతా అంటారు, నొక్కుతాడు కానీ ఈ అకౌంట్లో పడుతున్న తెలియదు. చాలామందికి పడవు. వాళ్ళ కొంతమంది వాళ్ళకి సెలెక్టెడ్ పర్సన్స్ కొంతమంది పడతాయి, మిగతా వాళ్ళందరికీ పడవు. దాంట్లో వన్ ఆఫ్ the నేను విక్టిమ్ అని చెప్పొచ్చు.
ఓకే.
అంటే నేను కూడా ఆయన బట్టలు నొక్కినప్పుడు ప్రజలందరికీ వేసే అన్నాడు. నా కుటుంబానికి చాలా దారుణమైనటువంటి మోసం, అన్యాయం జరిగింది. ఆ మోసాన్ని కూడా నేను సచివాలయంలో సంబంధిత అధికారులను ప్రశ్నించినప్పుడు, మీరు ఇలా ప్రశ్నిస్తే మరి మేము జవాబు చెప్పలేమండి, మీరు వెళ్ళి ఎమ్మెల్యే గారిని అడగండి, మేమేం చేయలేము, చేతులు ఎత్తేసారు.
ఓకే.
అంటే ఎమ్మెల్యే గారితో గొడవ పెట్టుకోవాలా?
చాలు, ఇంకా చాలండి మీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఇక నేను మౌనంగా భరిస్తూ నేను ఆ బాధను అనుభవించాను. అంటే నేను ప్రాక్టికల్గా జగన్మోహన్ రెడ్డి గారి బటన్లు నొక్కితే డబ్బులు పడతాయా లేదా అంటే అన్ని పథకాలు, అంటే స్పెసిఫిక్గా నేను ఏ పథకం ఏంటి అనేది చెప్పాల్సిన నెసెసిటీ లేదులే, కానీ
అన్ని పథకాలు అందరికీ అందుతాయా లేదా?
అన్ని పథకాలు ఖచ్చితంగా తప్పులు తడక ప్రజలని వెన్నుపోటు పొడవడంలో ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వెన్నుపోటు అంటారు కదా, మామకి వెన్నుపోటు మామకి వెన్నుపోటు అని, అది ప్రజలందరికీ తెలుసు వెన్నుపోట ఇంకోటి ఏంటా అనేది. అయితే ఈయన వెన్నుపోటు పొడవడంలో తల్లికి వెన్నుపోటు పొడుస్తాడు, తల్లిని కోర్టు మెట్లు ఎక్కిస్తాడు ఎన్సీఎల్టీలో, చెల్లెల్ని ఆమె క్యారెక్టర్ అసాసినేట్ చేస్తాడు, చెల్లెల్ని కోర్టు భూమి నిలబెడతాడు, అల్లుడికి రావాల్సిన ప్రాపర్టీని కూడా ఈయన ఇవ్వకుండా వాళ్ళ నాన్నగారికి మాట ఇచ్చి బ్రతుకున్నప్పుడు, నాన్న నేను చెల్లికి రావాల్సిన మాట ఇస్తాను, మరి ఎవరైతే మనవళ్ళు మనవరాలు అందరూ కూడా ఈక్వల్గా మీరు పంచమని చెప్పారు కదా, మీ తర్వాత నాది నాన్న బాధ్యత అని నమ్మకంగా వంచించి మాట తప్పను మడమ తిప్పనని గొప్ప మాటలు మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిలువున సొంత కన్న తల్లిని చెల్లిని తండ్రిని కూడా చనిపోయిన దివంగత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి వైఎస్ఆర్ను కూడా వెన్నుపోటు కాదు ఆత్మపోటు పొడిచి ఆత్మవంచనకు గురి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని చెప్పక తప్పదు.
ఓకే.
ఎందుకనంటే సొంత కుటుంబ సభ్యులకే నువ్వు మేలు చేయలేక కన్న తల్లి కంట నీరు రప్పించిన వ్యక్తివి, ఒక్కగానొక్క కొడుకువి, ఒక్కగానొక్క చెల్లి, చెల్లి మీద తల్లిని కూడా చెల్లిని తల్లిని నువ్వు ఏడిపించావంటే ఇక ప్రజలు కూడా ఆలోచించాలి. అంటే కుటుంబ సభ్యుల్ని ఇంత దారుణంగా ఒక కుట్ర కోణంలో కక్షపూరితంగా రాష్ట్ర ప్రజలను నాశనం చేసావంటే ఓకే చేసావు, నువ్వు స్వార్థపడు అనుకోవచ్చు. ఆ స్వార్థం పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది దానికి. అంటే తను తన భార్య తప్ప, తనకి ఎవరైతే నమ్మకస్తులు ఉంటారో వాళ్ళు తప్ప ఇక ఎవ్వరు కూడా ఆయన ప్రేమించలేరు, ప్రజల అభ్యున్నతి కోరుకోలేరు అంటానికి ఇది ఒక తార్కాణం. రైతులు ఒక లెక్క, రైతుల్ని వెన్నుపోటుపోవడం లేకపోతే వాళ్ళకి బకాయిలు ఎందుకు వేయాలి ఏడాయన, ఎందుకంటే చిల్లర పథకం నేను ఇస్తా సంక్షేమం పేరుతోటి.
ఓకే.
ఇప్పుడు సంవత్సరానికి అమ్మఒడి అన్నాడు 15,000 అన్నాడు, 13,000 ఇచ్చాడు. 13,000 అంటే ఎంత వస్తాయి నెలకి? ఎంత వస్తాయి? అప్రాక్సిమేట్గా 1000 రూపాయలు వస్తాయి నెలకి. అంటే నువ్వు రోజుకి ఒక 30 రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలు ఏం మారుస్తావు? అంటే ఈ పథకాలు నేను ఇస్తున్నాను, ఇవి లేకపోతే ప్రజలు అనాథలు అయిపోతారంటావా?
అది కూడా అంతకుముందు డైరెక్ట్‌గా తల్లి అకౌంట్‌లోకి కాకుండా కాలేజీ అకౌంట్‌లకి వేసేవారు. ఇప్పుడేంటంటే నేను ఇంత వేస్తున్నాను అని చెప్పేసి సో వాళ్ళ మదర్ అకౌంట్‌కి వేయడం మొదలైంది. ఇక్కడ ఏంటంటే మధ్యతరగతి వాళ్ళు ఏం చేస్తారు, మన అకౌంట్లో డబ్బులు ఉన్నాయని తెలిస్తే సరే ఫీజు ఉంటే లాస్ట్లో మనం కట్టుకుందాం అని చెప్పేసి సో ఇప్పుడు మనకున్న అవసరాలు తీర్చుకుందామని చాలామంది కూడా ఆ బకాయిల్ని అలా వాడుకున్నారు. సో ఆ వచ్చిన అమౌంట్ని అలా వాడుకున్నారు. ఇప్పటికీ కూడా అది ఎక్కువగా బకాయిలు పెట్టేశారు. సో దానికి ఏమంటారు?
రైట్. అయితే ఈ అమ్మ ఒడి అనేది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో తల్లి అకౌంట్లోనే వేసేవాళ్ళు. ఈ కాలేజీ అకౌంట్లో వచ్చేది, హాస్టల్కి వచ్చేది ఏంటి అని అంటే స్కాలర్షిప్స్.
ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారో వాళ్ళకి స్కాలర్షిప్స్ వస్తాయి. ఆ స్కాలర్షిప్స్ మొత్తం కూడా రద్దు చేశాడు. ఏం లేవు, ఎవరికి రావు ఇంకా. అంటే అందరికీ, అంటే ఉన్నవాడికి లేనివాడికి ఈ రిజర్వేషన్ వర్తించే వాళ్ళు కూడా ఆ రిజర్వేషన్ ఎత్తేసి అంబేద్కర్కి సంబంధించినటువంటి దళితుల అభ్యున్నతి కోసం విదేశాలలో చదువుకోవాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన అంటే అది జగనన్న విద్యా దీవెన అని చెప్పాడు. కానీ ఎవరిని కూడా పంపించలేదు. సరికదా అంటే అంబేద్కర్ పేరును తీసి ఈయన పేరును పెట్టే అంత గొప్పడు పాపం మరి ఈయన పెట్టాడు, ఈయన పేరు పెట్టాడు. అంటే దళితులు కూడా ఆలోచించాలి. కొంతమంది జగన్మోహన్ రెడ్డిని పిచ్చిగా అభిమానిస్తూ ఉంటారు. దళితులను సర్వనాశనం చేయడంలో నేను అందవేశం చెయ్యి. సో స్కాలర్షిప్స్ తీసేశాడు. అమ్మఒడిని అందరికన్నాడు. ఆ అమ్మఒడి కూడా అందరికీ రాలేదు. ఇప్పుడు డిగ్రీ స్టూడెంట్కి 20,000 అన్నాడు నెలకి, సంవత్సరానికి సార్. డిగ్రీ చదువుకున్న వ్యక్తికి ఎంత రావాలండి? అంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత 3 సంవత్సరాలకు 3 20,000 60,000 రావాలిగా.
రావాలి.
నేను గత వీడియోలో చెప్పిన విషయం ఇప్పుడు చెప్తున్నా. డిగ్రీ చదువుకున్నటువంటి బాబుకి వచ్చింది 3 సంవత్సరాలకి 11,000 వచ్చాయి, 3 సంవత్సరాలు కలిపి.
ఓకే.
ఎందుకు 3 సంవత్సరాలకి ఇలా వచ్చాయనంటే ఎమ్మెల్యే గారిని అడగండి మీరు వెళ్ళి అని చెప్తారు సచివాలయంలో. అంటే ఎమ్మెల్యే గారిని సాధారణ పౌరుడు అడిగితే ఏం జరుగుద్ది?
ఓకే.
స్కెచ్ చేస్తారు, చంపుతారు, దాడులు చేస్తారు. అదే జరిగింది కూడా. అంటే మనకు రావాల్సిన హక్కులను మాట్లాడినా, ఆత్మగౌరవంతో నిలబడ్డ అరాచక శక్తులు, అరాచకవాదులు ఎప్పుడు కూడా ఇలాగే తయారవుతారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాములో ఎవడైనా ప్రశ్నిస్తే వాడి అంతు చూస్తాడనమాట. ఇప్పుడు కూటమి సర్కారులో nadendla manohar గారు చెప్పింది అదే. కూటమి సర్కారు ఒక అంకిత భావంతో, చిత్తశుద్ధితోటి వాళ్ళు రైతులకు ఏవైతే వెన్నుపోటు పొడిచి బకాయిలు పెట్టాడో అవి ఫుల్ఫిల్ చేశాం, మిగతా మొత్తం కూడా మేము ఇచ్చామని చెప్పేసి లెక్కలతో సహా ఖరీఫ్ సీజన్లో 5.65 లక్షల మంది రైతులకి 65 లక్షల మంది రైతుల నుంచి 35.94 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశారంట.
ఓకే.
అంటే ఏదైతే వాళ్ళ ధాన్యం ఉందో మద్దతు ధర, గిట్టుబాటు ధర ప్రభుత్వం అండగా ఉండి రైతుల కోసం మేము వాళ్ళకి న్యాయం చేసాము. అంటే కూటమి రైతులకు మేలు చేసింది. ఇక్కడ కన్సల్ట్ మంత్రి కాబట్టి మనోహర్ గారు యాజ్ ఏ రెస్పాన్సిబుల్ పర్సన్ కనుక ఆయన పోస్ట్ చేశాడు. అంటే చంద్రబాబు నాయుడు గారైనా, డిప్యూటీ సీఎం pawan kalyan గారైనా ఎంత చిత్తశుద్ధిగా కమిట్మెంట్ తోటి వాళ్ళు ముందుకెళ్తున్నారో రైతుల పట్ల మాత్రమే కాదు, ప్రతి సెక్టార్ పట్ల వాళ్ళకున్న కన్సర్న్ మనం అర్థం చేసుకోవచ్చు. సో ముఖ్యంగా ఇప్పుడు ఈయన రైతుల గురించి మాట్లాడారు కాబట్టి ఇందాక ఖరీఫ్ సీజన్ చూసాం. అలాగే రబీ సీజన్లో కూడా 1,16,627 మంది రైతుల నుంచి ఎంత 12.38 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశారు.
ఓకే.
24 గంటల్లోనే 2,722.81 కోట్లు జమ చేశారు. ఇలాంటి చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేశారని అంటే చేయలేదని చెప్పొచ్చు, చేయలేదు అంతే. ఎవరన్నా చేశారని ప్రూవ్ చేయమనంటే చేయలేరు, ఎందుకంటే చేయడు.
ఓకే.
జనాలకు మాత్రం పేపర్లో ప్రకటనలు, ఆయన సొంత మీడియా ఉంది, ఆ మీడియాకి సపోర్ట్గా కొన్ని ఛానల్స్ కొనేశారు ఆయన. ఆయన ఎప్పుడు కొన్ని ఛానల్స్ మీద దుమ్మెత్తి పోస్తూ ఉంటారు, కానీ అత్యధిక మెజారిటీ ఛానల్స్ ఆయన వైపు ఉన్నాయి.
ఓకే.
పెద్ద పెద్ద ప్రముఖమైన ఛానల్స్ ఆయన వైపు ఉన్నాయి. అది హైడ్ చేస్తాడు, మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు. మీ బిడ్డ బిడ్డ అంటూ ప్రజలని సర్వనాశనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వ్యక్తి ఎవరయ్యారంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఫైనల్గా ఆయన ఏమన్నారంటే, nadendla manohar గారు రైతుల పట్ల చిత్తశుద్ధితోటి మేము రైతులు ఇబ్బంది పడకుండా 24 గంటల్లోనే వాళ్ళకి గిట్టుబాటు ధర, దానికి సంబంధించిన అమౌంట్ని 24 అవర్స్లోనే మేము వాళ్ళ అకౌంట్లో జమ చేసాం, ఇది కదా పారదర్శకత అంటే అని చెప్పి ఆయన చెప్పారు. ఇది చెప్పిన మాట ఏదో గాలి మాటలు లేకపోతే సంబంధం లేని మాటలు కాదు, పక్కా క్యాల్కులేటెడ్గా లెక్క ప్రకారం ఎవిడెన్స్ సహా ఉన్నటువంటి అంశాలు ఇవి.
ఓకే.
వాళ్ళు ఆర్టీఐ ద్వారా చూసుకోవచ్చు, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా కూడా ఇది నిజమా కాదని కూడా వాళ్ళు సంబంధిత శాఖకి అధికారులకి అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇదండి వాస్తవం.
Okay. Thank you so much sir, మాకు తెలియని ఎన్నో విషయాలు మాకు తెలియజేసినందుకు thank you.
Thank you. Thank you.